Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఈ ట్వెల్వ్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఈ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఈ సైట్ క్లియరెన్స్ పనులంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడ రోడ్డు నిర్మాణం కోసం ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు. అలాగే సైడ్ వైపు ఈ డక్టుల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి అమృత యూనివర్సిటీ దగ్గర అయితే ఉంటుంది. ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి మొత్తం ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. నేను ఈ వీడియోలో ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రెసెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయో మీకు ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్ లో E twelve road starting point చూడొచ్చు. ఈ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి మంగళగిరి దగ్గర ఉన్న నవులూరు ఎర్రబాలెం దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇదే అనమాట నవులూరు దగ్గర నుండి మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి యాభై మీటర్ల వెడల్పైన రోడ్డు. ఇది నవులూరు దాటిన తర్వాత ఇక్కడ త్రీ స్టార్ హోటల్ కి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. అది కూడా దాటిన తర్వాత ఇక్కడ అంటే ఈ N four N six road అయితే దాటుద్ది. ఇది N six road, Vijayawada west bypass. అలాగే ఇక్కడ అమృత యూనివర్సిటీ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ల్యాండ్ కేటాయించారు అమృత యూనివర్సిటీకి. అంటే ఈ west bypass N six road వైపే కేటాయించారు. ఆ ఎన్ సిక్స్ రోడ్ దాటంగానే వచ్చేది ఎన్ సెవెన్ రోడ్డు. ఆ ఎన్ సెవెన్ రోడ్ దగ్గర డాక్టర్ బాబు జగజీవన్ రావు మెమోరియల్ కి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. అది దాటిన తర్వాత N eight N nine road దాటిన తర్వాత ఇక్కడ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే వచ్చింది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దాటంగానే ఎన్ టెన్ రోడ్డు వచ్చింది. ఎన్ టెన్ రోడ్తో ఈ రోడ్డు అయితే ఎండ్ అయిపోతుంది, ఈ ట్వెల్వ్ రోడ్డు. ఇక్కడ నుండి డ్రోన్ వ్యూలో కనిపించే విలేజే నవులూరు, ఎర్రబాలెం రెండు విలేజ్లు కలిసి ఉంటాయి. ఇక్కడతోనే ఎండ్ అయిపోతుంది ఇక్కడ ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు. అటువైపు N three A, N three B రోడ్లు అయితే రావాల్సి ఉంది. ప్రెసెంట్ ఆ రోడ్లు అయితే ఇంకా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు. ప్రెసెంట్ నేను ఈ వీడియో వచ్చేసి ఈ నవులూరు దాటిన తర్వాత ఎన్ ఫోర్ రోడ్ దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతున్నాను. అంటే E twelve N four road junction దగ్గర నుండి అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇదే అనమాట. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది చూసారా అడ్డంగా, అదే E twelve N four road junction. ఈ ఎన్ ఫోర్ రోడ్డు వచ్చేసి వెంకటపాలెం నుండి నవులూరు వరకు ఉంటుంది, ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు. దీన్ని బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు రెండు వందల నలభై ఆరు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. ప్రజెంట్ దానికి సంబంధించిన రోడ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. అది కూడా నేను త్వరలోనే అప్డేట్ ఇస్తాను. ఈ ఈ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. ఇదే అనమాట విజయవాడ బైపాస్ రోడ్డు. ఇది N six road, Amaravati capital రోడ్స్లో ఇది ఎన్ సిక్స్ రోడ్డు కింద అయితే వస్తుంది.
ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే రోడ్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోడ్ ఇటువైపు రోడ్డు అటువైపు రోడ్డు క్రాస్ అవ్వడానికి ఈ బైపాస్ పైన ఆ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ప్రెసెంట్ అప్డేట్ లేదు. కానీ త్వరలోనే వాటికి సంబంధించిన పనులు స్టార్ట్ చేసి ఆ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ చేస్తారు. ఆ ఎన్ సిక్స్ రోడ్డు దాటిన తర్వాత ఇక్కడే అమృత యూనివర్సిటీ అయితే వచ్చింది. అలాగే నేను ఎన్ ఫోర్ రోడ్డు తర్వాత ఎన్ ఫైవ్ రోడ్డు చూపించలేదు కదా. ఎన్ ఫైవ్ రోడ్డు ఏంటంటే మధ్యలో యాడ్ అయితే అది లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న విలేజ్ వైపు ఒక అది చిన్న రోడ్డు అనమాట. అది మధ్యలో యాడ్ అయితే అందుకనే చూపించలేదు. ఆ రోడ్డు అయితే ఈ రోడ్డుకి అయితే కనెక్ట్ అవ్వదు. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు లెఫ్ట్ సైడ్ వైపు అమృత యూనివర్సిటీ, ఇంకా రైట్ సైడ్ వైపు కూడా అమృత యూనివర్సిటీకే కొంచెం ల్యాండ్ అయితే కేటాయించారు. అలాగే ఫోర్ స్టార్ హోటల్కి కూడా ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఈ అమృత యూనివర్సిటీ మెయిన్ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ అమృత యూనివర్సిటీ దాటంగానే E twelve N seven road junction అయితే వస్తుంది. ఇదే అనమాట ఎన్ సెవెన్ రోడ్డు అడ్డంగా కనిపించేది. ఈ ఎన్ సెవెన్ రోడ్డు వచ్చేసి తాళ్లాయపాలెం నుండి నిడమర్రు వరకు పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు నాలుగు వందల యాభై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. అలాగే ప్రెసెంట్ ఇక్కడ ఈ ట్వెల్వ్ రోడ్డు వైపు ఈ డక్టుల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సైడ్ వైపు ఉన్న రోడ్డు వైపు మొత్తం కాల్ ఒక కాలువలాగా తవ్విన తర్వాత మెయిన్గా కాంక్రీట్తో ప్లాట్ఫామ్ లాంటిది ఏర్పాటు చేసి దానిపైన ఐరన్ రాడ్స్ అన్ని పెట్టేసి డక్టు లాగా ఏర్పాటు అయితే చేస్తున్నారు. వాటికి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి ఇక్కడ. అలాగే రోడ్డుకు సంబంధించిన పనులు కూడా మొత్తం క్లియరెన్స్ అయితే చేస్తున్నారు. మొత్తం రోడ్డు అయితే ఒక లెవెల్లో తీసుకొస్తున్నారు. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. ఇది వచ్చేసి యాభై మీటర్ల వెడల్ వెడల్పైన రోడ్డు అనమాట. ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు కూడా మీరు చూడొచ్చు. ఈ డక్టుల నిర్మాణం కోసం కాలువని ఆల్రెడీ తవ్వేశారు. దానిపైన ఇంకా కాంక్రీట్ లాగా అయితే ఏర్పాటు చేయాలి, ప్లాట్ఫామ్ లాగా ఏర్పాటు చేసిన తర్వాత దానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఎన్ సెవెన్ రోడ్ దాటిన తర్వాత వచ్చే రోడ్డే ఎన్ ఎయిట్ రోడ్డు. ఇది ఇదే అనమాట E twelve N eight road junction అంటారు దీన్ని. ఈ ఎన్ ఎయిట్ రోడ్డు వచ్చేసి తాళ్లాయపాలెం నుండి నిడమర్రు వరకు పదమూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఎన్సీసీ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళైతే టెండర్ దక్కించుకున్నారు ఆరు వందల ఐదు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, ఈ ట్వెల్వ్ రోడ్కి రైట్ సైడ్ వైపు కూడా ఇక్కడ ఒక క్యాటర్ పిల్లర్తో రోడ్డు అంతా లెవెల్ చేస్తున్నారు. అక్కడక్కడ కొన్ని చోట్లయితే ఈ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణానికి సంబంధించిన ఇవన్నీ ఉన్నాయి. డ్యామేజ్ అయిన వరకు తొలగించేసి కొత్తగా అయితే వేస్తున్నారు.
ఇక్కడ నుండి E eight N N eight road దాటిన తర్వాత వచ్చేదే ఎన్ నైన్ రోడ్డు. ఇదే అనమాట E twelve N nine road junction అంటారు దీన్ని. ఈ ఎన్ నైన్ రోడ్డు వచ్చేసి ఉద్దండరాయునిపాలెం నుండి నిడమర్రు వరకు పదమూడు పాయింట్ ఒకటి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ఎన్ నైన్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఎన్ నైన్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా ఆల్రెడీ జరుగుతున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను త్వరలోనే ఇస్తాను. ఈ ఎన్ నైన్ రోడ్డు దాటిన తర్వాతే మనకి రైట్ సైడ్ వైపు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే వచ్చింది. అంటే N nine N ten road మధ్యలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మొత్తం రైట్ సైడ్ వైపుది. ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా లోపల చాలా వరకు కొన్ని బ్లాకుల నిర్మాణం అయితే చేస్తున్నారు. అంటే కొత్తగా కొన్ని బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దాదాపు వంద ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ యూనివర్సిటీ మొత్తం ఉంటుంది. ఈ S R M university opposite left side వైపు ఒక గుడి నిర్మాణం కూడా జరుగుతుంది, అది కూడా మీరు చూడొచ్చు. అది దాటిన తర్వాతే ఇక్కడ E twelve N ten road junction అయితే వస్తుంది. ఇక్కడతో ఈ రోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అంటే ఎన్ ఎన్ టెన్ రోడ్లోకి వెళ్ళి ఈ ట్వెల్వ్ రోడ్ అయితే కలిసిపోతుంది. ఇక్కడ నుండి ముందెళ్తే ఏంటంటే కొండవీటి వాగు అయితే వస్తుంది. అదంతా కొండవీటి వాగు. ఇక్కడతో ఈ రోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఈ ఎన్ టెన్ రోడ్ వచ్చేసి పదహారు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది మొత్తం. ఈ ఎన్ టెన్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా రీసెంట్గానే స్టార్ట్ అయినాయి. ప్రజెంట్ సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి నీరుకొండ విలేజ్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కొండవీటి వాగుకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అదంతా ఇక్కడ మీకు రైట్ సైడ్ వైపు కనిపిస్తున్నాయి. ఇదంతా కొండవీటి వాగే. అంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బ్యాక్ సైడ్లోనే ఈ కొండవీటి వాగు అయితే ఫ్లో అయ్యిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.